నేను చాలా చిన్నవాడిని, ఆవిడ చెప్పినంత పెద్దవాడిని అయితే కాదు. I'm a common man and trying to do something. Only thing difference between many people and me is, ఎవరైనా తప్పు జరిగితే చూస్తూ ఊరుకుంటారు. ఆ తప్పు చేసిన వాడు ఎంత పెద్దవాడైనా సరే నేను ప్రతిఘటిస్తాను. అది ప్రభుత్వాన్నైనా, కేంద్ర ప్రభుత్వాన్నైనా, రాష్ట్ర ప్రభుత్వాన్నైనా, వ్యక్తినైనా, ఏ వ్యక్తినైనా. ముఖ్యంగా పర్యావరణానికి ఎవరైనా విఘాతం కలిగిస్తే అది మన దేశంలోనైనా వేరే దేశంలోనైనా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళి దాని గురించి యుద్ధం చేస్తానని తెలిసి తెలుసుకొని Pawan Kalyan గారు రండి మనిద్దరం కలిసి పర్యావరణాన్ని రక్షిద్దామంటే నేను Janasena Party లో ప్రధాన కార్యదర్శిగా, పర్యావరణానికి ప్రధాన కార్యదర్శిగా జాయిన్ అయ్యాను. అక్కడ నాకు తెలిసి ఏషియాలో ఏ రాజకీయ పార్టీ కూడా ఒక Environment అనేది ఒక డివిజన్ లేదు, దాని మీద ఇంట్రెస్ట్ లేదు. ఎలాగ రియల్ ఎస్టేట్ దోచుకుందామా, ఎలాగ భూములు దోచుకుందామా, ఎలాగ పర్యావరణాన్ని పాడు చేద్దామా, ఎలాగ చెరువుల్ని కప్పేద్దామా, ఎలాగ కొండలు తొలిచేద్దామా అనుకుంటున్న ఈ రోజుల్లో Pawan Kalyan గారు ఒక పర్యావరణానికి ఒక విభాగాన్ని పెట్టి నన్ను దానికి హెడ్గా పెట్టినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నా. ముఖ్యంగా నన్ను ఈ రోజు ఇక్కడికి ఆహ్వానించిన మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే పాల్ హారిస్ గారు పంతొమ్మిది వందల ఐదులో ఈ Rotary Club అమెరికాలో ఎందుకు స్థాపించారనేది నాకేం అర్థమైందో మీకు చెప్తాను. ఎందుకంటే మీకు అందరూ రొటేరియన్స్, మీకు అందరికీ తెలుసు ఎందుకు చేశారనేది. నాకు అర్థమైంది ఏంటంటే, అప్పటికి ఒక నలభై సంవత్సరాల నుంచి పారిశ్రామీకరణ జరుగుతుంది అమెరికాలో. అమెరికాలో industrial revolution started after eighteen fifty. It peak is from nine eighteen seventy to nineteen hundred. ఈ టైంలో ఏమైందంటే మొత్తం పర్యావరణం ధ్వంసం అయింది, పాడైంది. దాని గురించి అడిగే నాదుడు లేడు. కారణం ఏంటంటే సోషల్ ఫ్యాబ్రిక్ కూడా డిస్టార్ట్ అయింది. ఇండస్ట్రియలైజేషన్ వల్ల కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయి, తండ్రి ఒక దగ్గర, కొడుకు ఒక దగ్గర, భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర వెళ్ళిపోవడం వల్ల సొసైటీగా తిరుగుబాటు అనేది రావడం పోయింది. అందు గురించి అని చెప్పి బహుశా నా ఉద్దేశం పాల్ హారిస్ గారు సమాజం లేని సమాజం అంటే మనందరం విడిపోయాం కదా, విడిపోయిన వాళ్ళందరితో కలిసి ఒక సమాజాన్ని కూర్చుద్దామన్న ఉద్దేశంతో చేశారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే బుద్ధుడు, గౌతమ బుద్ధుడు ప్రపంచానికి రెండు ప్రధాన సూత్రాలు ఇచ్చారండి, రెండు తారక మంత్రాలని. సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి. ఇప్పుడు మీ రోటరీ క్లబ్లో ఇప్పుడు పారేఖ్ గారు ఇప్పుడు వరకు చెప్పింది కూడా మనం ఎంత దానం చేస్తున్నాం, రోటరీ ఫౌండేషన్ ఎంత ఇస్తుంది అని చెప్పడంలో నాకు అనిపించింది ఏంటంటే, మేము అందరూ ఇచ్చిన ధర్మం, ఈ ధర్మమే సొసైటీని కాపాడుతుంది. మన అందరం కలిసి ఒక సొసైటీగా ఏర్పడ్డాం. ఇదివరకు ఏంటంటే గ్రామాలు, కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, అవన్నీ పోయినాయి. ఇప్పుడు రోటరీ కుటుంబంగా మళ్ళీ మనందరం కలిసి ఒక కార్యక్రమం చేయడానికి ఒక అవకాశం దొరికింది. ఈ దీని ద్వారా ఇంత పెద్ద వైభవం అని పెట్టారు కానీ ఇది చాలా పెద్ద వైభవం. అంటే వైభవం అనేది చిన్న పదం అయిపోయింది అనిపిస్తుంది. చాలా మంచి చేశారు వెంకటేశ్వర గారు, thank you very much. దానికి వెంకటేశ్వర వైభవం అని పేరు పెట్టడంలో మీ పేరా దేవుడి పేరా నాకు అర్థం కాలేదు, దేవుడి పేరైనా రైట్, thank you. So ఆ వెంకటేశ్వర వైభవం గురించి కూడా ఈ మధ్యని ప్రశ్న, ధర్మాన్ని ప్రకటిస్తే అన్నీ బతుకుతాయి అన్నది ధర్మం రక్షిత రక్షిత అని చెప్పడానికి కారణం ఏంటంటే, ఒక్క ధర్మాన్ని రక్షిస్తే అన్నీ సెట్ అయిపోతాయి. All problems will be solved if once dharma is set right. ఇప్పుడు ఏంటంటే తప్పు చేసిన వాడికి అందలం ఎక్కిస్తున్నాం, తప్పు చేసిన వాడికి మర్యాదలు ఇస్తున్నాం, తప్పు చేసిన వాడిని రాజకీయ నాయకుడిగా ఎన్నుకుంటున్నాం, తప్పు చేసిన వాళ్ళు మంత్రులుగా ముఖ్యమంత్రులుగా ఎన్నుకుంటున్నాం. ఇది మనం చేస్తున్న తప్పు. దీన్ని మార్చాలి, మారాలి అనే ఉద్దేశంతో మా ప్రయత్నం కొంత మేము చేస్తున్నాం. కానీ అందరం కలిస్తే తప్ప ఈ ప్రయత్నం సఫలీ సఫలీకృతం కాదు. నాకు టిక్కు గారు అంటే లక్కరాజు సత్యనారాయణ గారు వాళ్ళ మదర్ శేష్ కుమార్ గారితో పరిచయం. Environment మీద మేము పనిచేస్తున్నాం. ఆ సంగతి టిక్కు గారు చెప్తే కానీ నాకు తెలియలేదు. ఆయన చెప్పి మీరు మా మదర్తో మాట్లాడుతున్నప్పుడు మా కాకినాడ గురించి మీరు విశాఖపట్నం నుంచి అంత బాధపడుతున్నారంటే నాకు అర్థమయ్యేది కాదండి. అది మీ కాకినాడ కాదండి, ప్రపంచానికి సంబంధించిన కాకినాడ. అక్కడ పర్యావరణానికి నష్టం జరుగుతుంది, మనం కాపాడాలని. అయితే మన ఒక్కరి వల్ల ఏమవుతుందని చాలామంది అనుకుంటారండి. ఈ మధ్యనే టిక్కు గారి సహకారంతో నేను ఒక మంచి కార్యక్రమం కాకినాడలో స్టార్ట్ చేశాం. హెరిటేజ్ ప్రొటెక్షన్ ఒక నాలుగు ప్రాజెక్టులు తీసుకున్నాం. అందులో ఏమైనా రోటరీలో వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ ప్రాజెక్ట్స్ ఏమంటే కాలుష్యం అయిపోతున్న, ఆక్రమణకు గురవుతున్న సామర్లకోట నుంచి కాకినాడకు వెళ్ళే కెనాల్ని పునరుద్ధరించి దాని ఒరిజినల్ షేప్ తీసుకురావడం మొదటిది. అలాగే అక్కడ ఓం బిల్డింగ్ అని ఒకటి పెట్టారు. ఓం బిల్డింగ్ అనేది ఎప్పుడు బిఫోర్ ఇండిపెండెన్స్ కట్టిన బిల్డింగ్ని వందేళ్ళు అయిపోయింది. ఆ బిల్డింగ్ని ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పేసి ఇంచుమించు తాళాలు వేసేసారు. అక్కడ అంటే స్వాతంత్రం రాకముందే అక్కడ సర్వమత ప్రార్థనలు జరగాలని చెప్పి ఒక బిల్డింగ్ కట్టుకుంటే అద్భుతమైన కట్టడాన్ని దాన్ని శిథిలపరచడం కరెక్ట్ కాదు, దాన్ని మళ్ళీ తిరిగి ఉపయోగంలో పెట్టాలనేది రెండో ఆలోచన. మూడోది ఎంఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని, ఎంఎస్ఎన్ చారిటబుల్ ట్రస్ట్ అని మల్లాది సత్యలింగం నాయకర్ ఒక మత్స్యకారుడు అయినప్పటికీ కాకినాడ నుంచి అనేక వేల మంది చదువుకొని ఈరోజు విదేశాల్లో స్థిరపడడానికి అవసరమైన విద్య, విదేశీ విద్యని ఇచ్చిన వ్యక్తి. ఆయన తాలూకా ఆస్తులు అన్యాక్రాంతం అయిపోయినాయి. రెండు వందల నలభై ఎనిమిది ఎకరాలు ఒక పొలిటికల్ పార్టీ, ఒక పొలిటికల్ ఫ్యామిలీ చేతిలో ఉండిపోయింది. మిగతా ఆస్తులు కూడా కబ్జా జరుగుతున్నాయి. వీటిని కాపాడి ఎంఎస్ఎన్ చారిటబుల్ ట్రస్ట్కి మొత్తం ఆస్తి అంతా అప్పచెప్పి మళ్ళీ దానికి పునర్వైభవం తీసుకురావాలని ఒకటి. అలాగే శాంతి ఆశ్రమం ఒకటి ఒక నూట ఎనిమిదేళ్ళు అయిపోయిన ఆశ్రమాన్ని కూడా, అంటే హెరిటేజ్ ఏదైతే వందేళ్ళు దాటిందో దాన్ని మనం కాపాడాలి. వందేళ్ళు ఎగ్జిస్టెన్స్లో ఉంది కాబట్టి దాన్ని కాపాడాలని తీసుకున్నాం. మా ఈ మధ్యనే పద్మశ్రీ వచ్చిన సంకుల చంద్రశేఖర్ గారి అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పడి కాకినాడలో చేస్తున్నాం. ఇలాగ మన చుట్టూ ఈరోజు విజయనగరం చూస్తే విజయనగరం చుట్టూ చాలా కాలుష్యం అవుతుంది. ఇక్కడ ఉన్న విజయనగరంలో ఉన్న మా డాక్టర్ గారు కానీ మీరు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, take up the projects locally and try to address it. అప్పుడు మనకు తెలుస్తుంది మనం ఏం చేస్తున్నాం, ఏమవుతుంది అనేది. ఒక చిన్న ఇంట్రెస్ట్తో నేను ఏమైందంటే డాక్టర్ రాజేంద్ర సింగ్ గారు లండన్ ఏదో విదేశాల్లో కలిశాను ఒకసారి. కలిసినప్పుడు అతను చాలా చెప్తున్నారు వాటర్ కన్జర్వేషన్ గురించి, వాటి గురించి. అలాగే నదులు పన్నెండు నదులు పునరుజ్జీవం చేసాం, రీజనరేట్ చేసాం చచ్చిపోయిన నదులను. నేను చెప్పాను రీజనరేట్ చేశాను ఎక్కడో కాదు, ఆంధ్రాలో ఏదైనా చేస్తే నేను నమ్ముతానన్నా. అంటే he said that okay, మీరు ఒక పని చేయండి, ఆంధ్రాలో పాడైపోయిన అంటే ఎండిపోయిన ఒక చెరువు కానీ నదిని కానీ ఐడెంటిఫై చేయండి, దాన్ని రీజనరేట్ చేద్దాం. మా ఇంటికి ఐదు కిలోమీటర్ల దూరంలో ముడిసర్లో రిజర్వాయర్ ఉంది, అది పూర్తిగా ఎండిపోయి దాన్ని కన్వర్ట్ చేసేద్దాం రెసిడెన్షియల్ ప్రాపర్టీ కింద దేని కింద కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నారు. పూర్తిగా ఎండిపోయిందంటే ఆయన వచ్చి చూసి ఇక్కడ సింహాచలం కొండ నుంచి వచ్చే దారులు, అలాగే పక్కనే కంబాల కొండ నుంచి వచ్చే దారులు కట్ అయిపోవడం వల్ల ఇది ఎండిపోయింది, దాన్ని రిస్టోర్ చేస్తే సరిపోతుంది అన్నారు. జస్ట్ కేవలం ఒక మున్సిపల్ కమిషనర్ ఒక వారం రోజులు పనిచేస్తే ఆ చెరువు నిండిపోయింది. అంటే మనకి మూలాలు అర్థం చేసుకొని బాగు చేస్తే నెక్స్ట్ ఇంకోటి ఏమంటే ఆ పర్టికులర్ ముడిసర్లో రిజర్వాయర్ ఆ నీరు అమృతం లాంటిది. ఎందుకంటే సింహాచలం కొండ మీద అత్యంత అరుదైన ఔషధ మొక్కలు ఉన్నాయి. వర్షాలు పడినప్పుడు అక్కడి నుంచి కొండ మీద నుంచి నీరు అక్కడ అక్కడికి వస్తుంది. అలాగే కంబాల కొండలో కూడా అటువంటిది ఉంది. అలాగే మన విజయనగరం కళలకి కానాచి అంటారు. విజయనగరంలో చాలామంది పెద్ద పెద్ద కళాకారులు అందరూ ఇక్కడ వచ్చి విద్యాభ్యాసం చేసేవారు. అటువంటి కళాఖండాన్ని కూడా ఈ మధ్యని కన్వర్ట్ చేద్దాం అనుకుంటే విశాఖ నుంచి వచ్చి కొద్దిగా కష్టపడ్డాం. అలాగే విజయనగరంలో మీరు అందరూ కూర్చొని మన పురాతన కష్ట కట్టడాలు, ఇక్కడ ఉన్న కోటను కానీ, ఇక్కడ ఉన్న పురాతన కట్టడాలు కానీ, ప్రాచీన సంపదలు కానీ, హెరిటేజ్ని మనం కాపాడుకుంటే బాగుంటుందని. అలాగే ఇటువంటి కార్యక్రమాల్లో నేను పాల్గొన్నప్పుడు నాకు ఏమనిపిస్తుంటుందంటే మనం ఒంటరి కాదు, మన వెనకతలు చాలా ఎక్కువ శక్తి ఉంది అని. ఈ రోజు వరకు నేను చేస్తున్న ఏ కార్యక్రమాలకి ఎటువంటి ధన సాయం ఎటువంటి దగ్గర నుంచి తీసుకోలేదు. నేను Rotary Club నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా నేను ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇప్పటివరకు చేస్తున్నాను. కానీ మీరు చేస్తే మీతో పాటు కలిసి పనిచేయడానికి నేను రాజేంద్ర సింగ్ గారిని కానీ ఎవరినైనా సరే మీతో కలిసి పనిచేయడానికి నేను తీసుకొస్తాను. ఇందాకే టిక్కు గారు చెప్తున్నారు, టూ మిలియన్ డాలర్ ఎయిడ్ ఉంది కదా, మనం ఏదైనా మంచి Environment ప్రాజెక్ట్ చేసుకొని ప్రాపర్గా వర్కౌట్ చేసి అటువంటి ఎయిడ్ మనకు తీసుకొద్దామని చెప్పేసి ఇటువంటి మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఎందుకంటే సుదీర్ఘమైన ఉపన్యాసాలు ఇవ్వడానికి నేను ఉపన్యాసకర్తని కాదు, అయితే చాలా చెప్తామనుకున్నాను కానీ ఈ మధ్యకి వచ్చి మాట్లాడమని మా విశ్వనాథ్ గారు చెప్పారు, అందు గురించి అని చెప్పి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాను. అలాగే రాజగోపాల్ రెడ్డి గారు మా మిత్రుడు, చిరకాల మిత్రుడు, నలభై ఏళ్ళ క్రితం నుంచి నాకు పరిచయస్తుడు విశాఖపట్నంలో పెద్ద ఆయన. ఇలాగ ఇంత పెద్ద మంది పెద్దల సమక్షంలో నేను వచ్చి నించొని మాట్లాడడం, నేను ఏదో చేశానని చెప్పడం కాదు, కానీ ఒక గవర్నమెంట్కి వ్యతిరేకంగా వెళ్ళి నిలబడడం అనేది చాలా కష్టం. నేను ఒక అఫిడవిట్ ఫైల్ చేయడానికి, ఒక బిల్ ఫైల్ చేయడానికి వెళ్తే ఢిల్లీలో ఒక పెద్ద ఆయన ఏం చెప్పారంటే, నీకు తెలుసా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా వ్యతిరేకంగా జడ్జిమెంట్ వస్తుందని ఎందుకు అనుకున్నాను. ఫార్చునేట్గా ఈరోజు రిపబ్లిక్ డే, మన గణతంత్ర స్వతంత్ర దినోత్సవం. సో ఈ గణతంత్ర దినోత్సవంలో గొప్పతనం ఏంటంటే మన కాన్స్టిట్యూషన్ ఈరోజు అడాప్ట్ చేసుకున్నాం. సో ఈరోజు అడాప్ట్ చేసుకున్న కాన్స్టిట్యూషన్ ప్రకారంగా నోబడి హ్యాస్ స్పెషల్ ప్రివిలేజ్ లేదు, మినిస్టర్ కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, all are equal before the law, before the constitution. So నేను ఏం చేసినా రాజ్యాంగబద్ధంగా చేస్తాను. దాని గురించి ఎంత పెద్దవాడితోనైనా కలపడతాం, దానికి ఎంత పెద్ద లాయర్ అక్కర్లేదు. నార్మల్గా కొద్దిగా రాజ్యాంగం తెలిసిన లాయర్ ఉంటే మన కేసులన్నీ సక్సెస్ఫుల్గా అవుతాయి. అలాగే విశాఖపట్నంలో అక్రమంగా విగ్రహాలు ఎరెక్ట్ చేస్తే తొలగించడం కానీ, తర్వాత కాకినాడ మడడవుల్ని గత ప్రభుత్వం నూట ఆరు ఎకరాలు కప్పేసి వాళ్ళు ఏం చెప్పారంటే అవి మడడవులు కావు, తుప్ప కలప మొక్కలు, మేము కప్పలేదు అని చెప్పి తప్పుడు అఫిడవిట్లు ఇచ్చారు. ఫార్చునేట్గా టెక్నాలజీ అందుబాటులోకి రావడం వల్ల గూగుల్ మ్యాప్స్ తీసుకొని, గూగుల్ నుంచి తీసుకొని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఆ మూడు నెలలు ఎప్పుడైతే కోవిడ్ పీక్లో ఉందో ఆ మూడు నెలలు అక్కడ ధ్వంసం జరిగింది అని చెప్పి లాస్ ఆఫ్ వెజిటేషన్ అటు చూపించారు. అది కూడా అది మడమొక్కలు అని చెప్పి ప్రూవ్ అవడం వల్ల ఇప్పుడు ప్రభుత్వాన్ని తిరిగి పునరుద్ధరించమని చెప్పారు. కాబట్టి మనం ఏదైనా ఒకసారి మన చుట్టూ జరుగుతున్న దాంట్లో ఏదైనా తప్పు జరిగిందంటే తిరగబడాల్సిన బాధ్యత, గుర్తించాల్సిన బాధ్యత మంది తప్ప అది ప్రభుత్వంతో రాజకీయ నాయకులతో కాదు. దయచేసి ఈ రోటరీ మిత్రులందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏదో వచ్చాము, మీటింగ్ అయింది, వెళ్ళిపోయాము అన్నట్టు కాకుండా మీ పరిసరాల్లో ఏదైనా తప్పు జరిగితే మీ Rotary Club ద్వారా నాకు చెప్పండి. నేను డెఫినెట్గా ఏం పొలిటికల్ ప్రెషర్ తీసుకురావాలన్నా తీసుకొచ్చి ఆ Environment ఆపుతాం. ముఖ్యంగా మీ మీ పాల్ హారిస్ గారు కూడా Environment కూడా ఇందులో భాగం. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు నా సబ్జెక్ట్ అని నేను మాట్లాడాల్సిందే రోటరీకి ఎన్విరాన్మెంట్కి ఉన్న సంబంధం. అసలు రోటరీ ఫార్మేషనే Environment పాడయ్యిందని చెప్పి ఆయన కొల్పి నెలకొల్పారనేది నా నా నమ్మకం. మీరు కూడా ఒకసారి చరిత్ర చూడండి, నేను కూడా చూశాను కొద్దిగా రోటరీది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించడంలో రోటరీది కీలక పాత్ర ఇప్పుడు చేస్తున్నారు. కానీ మీ దగ్గర ఎంత చిన్న పర్యావరణం పరిరక్షణ అవసర ఆవశ్యకత ఉన్నా సరే దాన్ని హైలైట్ చేయండి. ఎంత చిన్నది పర్వాలేదు, సముద్రంలో నీటి బొట్టు కాదు, ఒక బూందు బూందు మింత బంతాయ సాగర్ అన్నట్టు ఎంత చిన్నదైనా సరే మనం దాని మీద ఫోకస్ పెడితే ఇంకో తప్పు జరగకుండా ఆపడానికి వీలవుతుంది. ఈ రోటరీ మిత్రులందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తప్పనిసరిగా మీరు Environment లో భాగస్వామ్యం కండి. ఒక రాజకీయ పార్టీ Environment కాపాడడానికి మీతో కలిసి పనిచేయడానికి నేనే కాదు, Pawan Kalyan గారు కూడా మీతో సహకరిస్తారని చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.